అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి దేవుడు ఈరోజు మనల్ని బలపరచబోతున్న వాగ్దానం ఏంటో చూద్దామా? నిర్గమకాండము 32వ అధ్యాయం 34వ వచనం, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళెను. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాదేవుడు నీకిస్తున్న వాగ్దానము, నువ్వు ఏ పని మీద ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏ పని ప్రారంభించాలనుకున్నా, నీకు ఏ తోడు కావాలన్నా సరే, నువ్వు ఏ పనిలో నీకు సఫలత కావాలన్నా, మరి ఈరోజు దేవుడు అంటున్నాడు కదా, నీకంటే ముందుగా దేవుడు తన దూతను పంపించి నిన్ను బలపరచబోతున్నాడు. తన దూతను పంపించి నీ ప్రయాణం అంతట్లో కూడా ఆయన కాపుదల ఉంచబోతున్నాడు. తన దూతను పంపించి ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నిజమే. మరి బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులకి దేవుడు తన దూతను పంపించి పరిచర్య చేశాడు. తన దూతను పంపించి కాపుదలుంచాడు. తన దూతను పంపించి రక్షించాడు. మరి ఈరోజు ఈ వాక్యం ఏంటో నీ జీవితంలో కూడా దేవుడు అంటున్నాడు కదా, దేవుడు తన దూతను పంపించి దేవుని మార్గాన్ని సరళం చేయబోతున్నాను అని. మరి బైబిల్ గ్రంథంలో మోషేని దేవుడు ఏర్పాటు చేసుకుని ఇశ్రాయేల్ ప్రజల్ని నడిపించే ఆ అరణ్యంలో మరి దేవునికి మోషే ప్రార్థన చేసినప్పుడు, మరి మోషే కంటే ముందుగా దేవుడు తన దూతను పంపించి మార్గాన్ని సరళం చేసేవాడు. మరి దేవుడు తన దూతను పంపించి తన మోషేకి ముందు ఎదురవుతున్న అనేక ఆపదల నుంచి, మరి అనేక ఇబ్బందుల నుంచి దేవుడు తన దూతను పంపించి మోషేని రక్షిస్తూ వచ్చాడు, మోషేకి సహాయం చేస్తూ వచ్చాడు. అలాగే దానియేలు గురించి కూడా మనం చూసినట్లయితే, దానియేలు సింహాల బోన్లో పడివేసినప్పుడు, మరి దానియేలు సింహాల బోన్లో కూడా మోకాలు వేసి మరి ప్రభువుకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన దూతలను పంపించి మరి ఆ సింహాలు దానియేలు ఏమి చేయకుండా మరి రాత్రంతా కూడా మరి ఆ యొక్క సింహాల యొక్క నోళ్ళను దేవుడు మూయించి మరి దూతలను దానియేలుకి మరి కాపుదలగా ఇచ్చాడు. మరి దానియేలు ప్రార్థన చేయడం ద్వారా దేవుడు తన దూతలు పంపించి మరి ఆ సింహాల నోరు మూయించి మరి దానియేలుకు తోడుగున్న దేవుడు ఈరోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా, నీకు ఎలాంటి ఆపద రాకుండా, నీకు ఎలాంటి ప్రమాదం రాకుండా, నీ ప్రయాణం అంతట్లో, నువ్వు చేసే పని అంతట్లో కూడా మరి నీకు రక్షణగా, నీకు తోడుగా, నీకు కాపుదలగా ప్రభు అంటున్నాడు, నా దూతను నీకు ముందుగా పంపిస్తున్నాను అని. మరి ఆయన తన దూతను పంపించి నీ మార్గాలను సరళం చేసి నీ ప్రయాణంలో ఆయన తోడుగా ఉండి నీ జీవితంలో దేవుడు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఏ దారి అయితే నువ్వు వెళ్తున్నావో మరి ఆ మార్గాలను దేవుడు సరళం చేసి మరి దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. మరి ఈ వాగ్దానం దేవుడు నీ జీవితంలో నెరవేర్పు చేయాలంటే నువ్వు ఏ పని మీద ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏ విషయంలో నువ్వు దేవుని తోడు కోరుకుంటున్నావో మరి ఈ వాగ్దాన్ని ఎత్తి పట్టుకొని, దేవా నాతో మాట్లాడావు కదా, మరి ఇంకో ఎలాగైతే నీకు ముందుగా నా దూతను పంపిస్తున్నానని వాగ్దానంతో నాతో మాట్లాడావు కదా, మరి ఈ వాగ్దాన్ని ఎత్తి పట్టుకొని నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, మరి నేను వెళ్ళబోతున్న ప్రయాణాల్లో, నేను చేయబోతున్న ఈ పనుల్లో మరి నువ్వు నాకు తోడుగా ఉండి నీ దూతను పంపించి నాకు విజయాన్ని ఇవ్వి, నాకు రక్షణ ఇవ్వి. మోషేకి ఎలాగైతే నీ దూతను పంపించి తోడుగా ఉన్నావో, దానియేలుకి ఎలా నీ దూతను పంపించి కాపుదలను ఇచ్చావో, మరి ఈరోజు నాకు కూడా ఈ వాగ్దాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేస్తున్నాను, నాకు కూడా నీ దూతను ముందుగా పంపించు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు తన దూతను పంపించి నీ మార్గాలు సరళం చేసి నీకు కాపుదలను ఇస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం దేవుడు మీ రోజు మీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. మరణాత.